ఇంతకుముందు వంకాయలు కట్ చేసాము. తర్వాత ఉల్లిపాయ, అదే మిగతా అల్లము, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. తర్వాత నూనె ఇప్పుడు వేడి చేస్తున్నాను. నూనెలో జస్ట్ మా సింపుల్గా, సారీ ఆవాలు, జీలకర్ర కొంచెం వేస్తే బాగుంటుందేమో వేస్తున్నాను. ఒక ఎండుమిరపకాయ టేస్ట్కి. ఇందులో మసాలా వేయట్లేదు మేము. కూర విజయవాడ అటువైపు పోయినప్పుడు ఈ వంకాయలతోనే చేస్తుంటారండి. చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంటుంది. So we are trying this here. తర్వాత ఇప్పుడు ఏం చేయబోతున్నానంటే ఉల్లిపాయ వేస్తున్నాను. కొంచెం దూరంగా కరివేపాకు కూడా వేస్తున్నాను కొంచెం. ఈ అల్లం ముక్క మాత్రం ఆపాను, ఎందుకంటే తిరుగు మాత్రం వేసేస్తే డ్రై అయిపోతుంది. తర్వాత టేస్ట్ ఆ ముక్కలకి టచ్ కాదు, స్మెల్ ఉండదు. కానీ కొంచెం జస్ట్ ముక్కలు వేసే ముందు దాన్ని వేస్తాను. సో ఇప్పుడు ఏం చేయబోతున్నానంటే కొంచెం పసుపు వేస్తానండి. పసుపు వేస్తే చాలా టేస్ట్ వస్తుంది, అరోమా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. అది హైజీనిక్ కూడా బాగా హైజీనిక్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇవి వేస్తున్నాను. కొంచెం కలర్ మారింది కదా. ఇప్పుడు వంకాయ ముక్కలు, ఇప్పుడు ముందు కొన్ని వంకాయ ముక్కలు వేస్తాను. వేసి దీన్ని తిప్పుతా, తిప్పితే అన్నిటికీ పట్టుకుంటుంది. ఒకేసారి అన్ని వంకాయ ముక్కలు వేస్తే ఏమవుతుంది, అన్నిటికీ టచ్ కాదనమాట. ఇది చేసినప్పుడు ఇది టచ్ ఉంటుంది కనుక మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకో వేస్తా కదా బ్యాలెన్స్, వేసినప్పుడు దీనికి పట్టుకున్నటువంటిది కూడా అన్ని ముక్కలకి యాడ్ అయిపోతుంది. Now now I'm going to put టేస్టీగా మంచి అరోమాతో చాలా బాగా తయారవుతుంది. కానీ కొంచెం వాటర్ వేసుకోవచ్చు అవసరం అనిపిస్తే, కొంచెం ముక్క ఉడకాలని. కొంచెం వేగిన తర్వాత చేస్తాం ముక్కలు. తర్వాత ఉప్పేసి దించుకోవడమే. ఓకే, మూత పెట్టేద్దామండి. చెప్తున్నాను. సో ఏమవుతుంది అంటే వంకాయలో ఉండే నీళ్ళతోనే కొంచెం ఇది అవుతుంది. చూసారా, నీకు పర్ఫెక్ట్ మూత ఉంది దీనికి. మూత చేశాను. కొంచెం సిమ్లో పెడదాము. సిమ్ అంటే హాఫ్ సిమ్. ఇలా మగ్గించి చూద్దాము. ఇది వంకాయ లేతగా ఉండబట్టి తొందరగా ఉడుకుతుంది. కొంచెం ఉప్పు వేద్దాము. ఎక్కువ మన కారం వేయలే కనుక, కారపొడి వేయలే కనుక కొంచెం ఉప్పుతోనే సరిపోతుంది. ఎవరైనా కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. మరీ ఉప్పు అయిందనుకో ఎక్కువ తినలేము. ఇలా కూడా తినచ్చు, కాకపోతే కొంచెం నీళ్ళు చల్లుదాం, బాగుంటుంది. నీళ్ళు చల్లి మూత పెడదాము. సో ముక్క బాగా ఉడుకుతుంది. టూ త్రీ మినిట్స్ తీసేస్తే కూర రెడీ. ఇప్పుడు కర్రీ ఈ లెవెల్లో వచ్చిందండి. తిప్పుదాము. Looks to be very nice. చాలా గోల్డెన్ కలర్ వచ్చింది. అఫ్కోర్స్ ఇది ఆడవాళ్ళు చేస్తే ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఇది నల్ల భీమ పాకము నేను చేసాను. ఈ రోజుల్లో హోటల్స్లో అంతా కూడా కల్తీలు ఉండి రకరకాల రకరకాల క్వశ్చన్స్ ఉంటున్నాయి. అఫ్కోర్స్ వెజిటేరియన్ ఇది, నాన్ వెజిటేరియన్ చాలా వరకు పాత అమ్ముతున్నారని మన టీవీల్లో గవర్నమెంట్స్ కానీ చాలా యాక్షన్స్ తీసుకుంటున్నాయి.
ఇది ఇంట్లో వాళ్ళకి ఒంట్లో బాగాలేకపోయినా పెద్దవాళ్ళు అలాంటి వాళ్ళు బయట బయట నుంచి తెప్పించుకునే బదులు వాళ్ళ భార్య బాగాలేకపోతే భర్త కూడా చేసి పెట్టచ్చు. ఈ మాదిరి చేసుకుంటే ఈ టేస్టు, ఈ ఆరోగ్యము హోటల్లో తెచ్చుకుంటే ఉండదండి. Just try. ఈ వీడియో నచ్చితే please subscribe my channel. Thank you.